హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని జల్లించుకున్న గోధుమ పిండి ఒక కప్పు అందులో వేసి, చిటికెడు ఉప్పు వేసి, కరిగించుకున్న నెయ్యి రెండు స్పూన్లు వేసి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతి ముద్దలా కలుపుకోవాలి. మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. కడాయిలో ఒక కప్పు బెల్లం వేసి, ఒక కప్పు వాటర్ వేసి బెల్లం కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత పాకం ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న బెల్లం పాకం కడాయిలో పోసి ఇలాచి పౌడర్ ఒక స్పూన్ వేసి లైట్ తీగ పాకం వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి మెత్తగా సాఫ్ట్ గా నానింది. చిన్న బాల్స్ లా చేసుకొని బాల్స్ అన్ని చేత్తో ఇలా రౌండ్ గా చేసుకోవాలి. పిండి ముద్దను తీసుకొని వీలైనంత పలచగా ఒత్తుకోవాలి. ఈ విధంగా పలచగా ఒత్తుకున్న తర్వాత దాని మీద కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకున్న దాని మీదే కొద్దిగా పొడిపిండి వేసి మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత చపాతీ కర్రతో ఇలా రుద్దుకోవాలి. కడాయిలో డీప్ ఫ్రై కి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్లో ఒక్కొక్కటి వేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. పూరీను పాకం వేడిగా ఉన్నట్టుగానే పాకంలో పూరి వేసి ఒక నిమిషం పాటు ఉంచి తీసేయాలి. ఇలా అన్ని పూరీలు డీప్ ఫ్రై చేసుకొని బెల్లం పాకంలో ముంచుకోవాలి. చాలా ఈజీగా చేసుకోగలిగే బెల్లం పాకం పూరీలు మీకు నచ్చినట్టయితే.